Hello all, welcome back to my channel Anitha's world. So రేపైతే వరలక్ష్మి వ్రతం కదా, సో కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే బియ్యము బియ్యం కలశం కింద పోస్తాము. అండ్ అయ్యగారికి ఇవ్వడానికి బియ్యం అయితే కావాలి. నెక్స్ట్ కొబ్బరి కుడకలు, గణపతిని గౌరీదేవిని కుడకలో వేస్తాము, అందుకని ఇవి రెండు. ఒక కొబ్బరికాయ ఏమో కలశం మీద పెట్టడానికి, ఒక కొబ్బరికాయ ఏమో కొట్టడానికి అనమాట. అండ్ ఒక కర్చీఫ్, మనం పసుపు కుంకుమ పడుతుంది కదా, అది తుడుచుకోవడానికి అయితే ఒక కర్చీఫ్. ఇది వచ్చేసి బియ్యం పిండి, మనం ముగ్గేసి పైన బ్లౌజ్ పీస్ పెట్టి పెడతాం కదా, అందుకని బియ్యం పిండి. అండ్ ఇది వచ్చేసి బెల్లం, గణపతి దగ్గర ప్రసాదం లాగా పెట్టడానికి బెల్లం అన్నమాట. అండ్ వైట్ దారం ఒకటి, ఇది ఎందుకంటే కంకణం కట్టుకోవడానికి వైట్ దారం అయితే కంపల్సరీ ఉండాలి. అండ్ అగరవత్తులు, సో ఒక సెట్ అయితే తీసుకెళ్తున్నాను. నెక్స్ట్ హారతి ఇవ్వడానికి హారతి ఇచ్చేది అండ్ గంట. నెక్స్ట్ కలశం పెట్టడానికి రాగి చెంబు, మీరు రాగి చెంబు కానీ ఇత్తడిది కానీ ఇంకేదైనా తీసుకెళ్ళచ్చు. అండ్ ఇవి పసుపు పసుపు కుంకుమ గంధం అక్షతలు. ఇవి వచ్చేసి కర్పూరం బిళ్ళలు, అన్నీ ఒకే దాంట్లో ఉంటాయని చెప్పి నేను ఇది తీసుకెళ్తున్నాను. ఒకవేళ ఇవి అయిపోతే ఎక్స్ట్రా కావాలి కాబట్టి నేను ఈ చిన్న చిన్న బాక్సెస్లో ఫిల్ చేసుకున్నాను. కుంకుమ, పసుపు, గంధము. నేను వరలక్ష్మి వ్రతం టెంపుల్కి వెళ్ళి చేసుకుంటున్నాను కాబట్టి పెద్ద బాటిల్ తీసుకెళ్ళడం ఎందుకులే అని చెప్పి నేను చిన్న బాటిల్లో అయితే ఆయిల్ ఫిల్ చేసుకున్నాను. ఇది వచ్చేసి నువ్వుల నూనె. అండ్ ఒత్తులు నేను ముందే ప్రిపేర్ చేసుకున్నాను. అగ్గిపెట్టె ఇందులో పెట్టుకున్నాను, ఎందుకంటే ఇవి డ్రైగా ఉంటాయి కాబట్టి అగ్గిపెట్టె కూడా తడవకుండా ఉండడానికి ఇందులో పెట్టుకున్నాను. కొన్ని అయితే చేసుకున్న ఒత్తులు, కొన్ని విడిగా, ఎందుకంటే ఒత్తిపతి చేసి వస్త్రం లాగా గణపతికి వేస్తాం కదా, అందుకని విడిగా కొద్దిగా తీసుకుపోతున్నా. అండ్ ఇది వచ్చేసి జవ్వాదు పౌడర్, గంధంలో కానీ కలశంలో కానీ వేసుకుంటే మంచి సువాసన వస్తుంది. అమ్మవారికి సువాసన వచ్చే వస్తువులు కానీ పూలు కానీ అంటే చాలా ఇష్టం. సో అందుకని జవాదు పౌడర్ అయితే తీసుకెళ్తున్నా. అండ్ దీపారాధన చేయడానికి దీపం కుందులు. సో గ్లాసెస్ అనమాట, వాటర్ ఫిల్ చేసుకొని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కానీ ఇంకా అవసరం అవుతాయి, అందుకని ఎక్స్ట్రా టూ గ్లాసెస్ అయితే తీసుకెళ్తున్నాను. ఇవి వచ్చేసి గ్లాసు ఉత్తరిణి అంటారు కదా, అవి అమ్మవారికి ఇట్లా నైవేద్యం సమర్పించడానికి కానీ అవసరమవుతాయి. పంచపాత్రలో ఒకటి అనమాట.
ఇవి వచ్చేసి ఎండు ఖర్జూర అండ్ వక్కలు. ఇవి వక్కలు కొద్దిగా పచ్చిగా ఉన్నాయి కాబట్టి వైట్గా ఉన్నాయి చూడండి. ఎండు ఖర్జూర వక్కలు వాయనంలో ఇవ్వడానికి కానీ అమ్మవారికి వాయనం పెట్టిన అప్పుడు అట్లాంటప్పుడు యూజ్ అవుతాయి. సో ఇది అమ్మవారి ఫేస్ అన్నమాట. అమ్మవారి ఫేస్ మీరు ఉంటే తీసుకెళ్ళొచ్చు, లేకపోతే అంత అవసరం ఏమి ఉండదు. నాకు ఈ అమ్మవారి ఫేస్ దసరా అప్పుడు కలశాలు పెడతారు కదా, తొమ్మిది కలశాలు, అందులో ఒకటి మాకు వచ్చింది. సో అప్పటిది నేను దాచిపెట్టుకొని ఇప్పుడు వరలక్ష్మి వ్రతంకి అయితే యూజ్ చేస్తున్నాను. నేనైతే విడిగా అయితే కొనలేదు. సో అమ్మవారి దగ్గర తమలపాకులు, ఈ తమలపాకులు అయితే ఎక్కువనే ఉంటాయి, నేను చూపిద్దామని రెండు అయితే తీసుకున్నాను. సో కలశం పెట్టేటప్పుడు మామిడాకులు పెట్టి పైన కొబ్బరికాయ పెడతాం కలశంలో. సో అందుకని మామిడాకులు, తమలపాకులు అయితే బాగా యూజ్ అవుతాయి, చాలా అవసరం తమలపాకులు. దేవుడి దగ్గర నైవేద్యం పెట్టడానికి పండ్లు, అరటి పండ్లు, దానిమ్మ, యాపిల్ తీసుకెళ్తున్నాను నేను. మీరు మీకు అందుబాటులో ఉన్న ఫ్రూట్స్ తీసుకెళ్ళొచ్చు. అండ్ కొన్ని కట్టిన పూలు, కొన్ని విడి పూలు అయితే తీసుకెళ్తున్నా అమ్మవారి దగ్గర పెట్టడానికి. అండ్ గణపతికి, గౌరీదేవికి పూజ చేసేటప్పుడు అవసరం అవుతాయి కాబట్టి కొన్ని కట్టిన పూలు, కొన్ని విడి పూలు తీసుకెళ్తున్నాను. సో వచ్చిన వాళ్ళకి వాయినం ఇవ్వడానికి బ్యాంగిల్స్ అండ్ బ్లౌజ్ పీసెస్, అమ్మవారి ముందు పెట్టుకోవడానికి శారీ, అండ్ ఎక్స్ట్రా ఇక్కడ ఇత్తడి ప్లేట్ ఒకటి, దీపారాధన చేయడానికి ఇవన్నీ పెట్టుకోవడానికి ఇత్తడి ప్లేట్, అండ్ ప్రసాదం పెట్టుకోవడానికి, శారీ పెట్టుకోవడానికి ఇక్కడ రెండు ఇస్తరాకులు అయితే తీసుకెళ్తున్నాను. సో ఇవైతే అవసరం. పండ్లు, పూలు మీకు అందుబాటులో ఉన్నవైతే తీసుకెళ్ళొచ్చు. సో ఇవైతే వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన ఐటమ్స్. మీకు ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా కావాలంటే తీసుకెళ్ళొచ్చు.
సో ఇవండి వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి. మీరు మీ ఇంట్లో ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. Like, share and subscribe. గంట కొట్టండి.